హలో ఫ్రెండ్స్, Aha లో ప్రసారం అవుతున్న Sarkar show గురించి ఎవరైనా తెలియని వాళ్ళంటూ ఉంటారా? అస్సలు ఉండరు. ఈ షోకి యాంకర్గా ముందుగా ప్రదీప్ అయితే ఉండేవాడు. కానీ ఇప్పుడైతే మన సుడిగాలి సుధీర్ అయితే రావడం జరిగిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల ఈ షోకి మన సీరియల్ ఆర్టిస్టులు అయితే రావడం జరిగింది. అందులో ముఖ్యంగా మన అందరికీ ఇష్టమైన kavyashree, అలాగే దీపికా రంగరాజు, లాస్య కృతికలు అయితే వచ్చారు. అయితే ఈ ఎపిసోడ్లో మన సుడిగాలి సుధీర్ అయితే కావ్య మీదనే ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టాడని చెప్పవచ్చు. అలాగే కెమెరా కూడా మొత్తం కావ్య మీదనే ఫోకస్ అయితే పెట్టేసింది. వీళ్ళిద్దరూ కలిసి చేసిన డ్యాన్స్ అయితే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయింది. ఇంకా మన దీపిక గురించి అయితే అసలు చెప్పనవసరమే లేదు. ఛాన్స్ దొరకడమే ఆలస్యం, ఎప్పుడు ఏ డైలాగ్ వేసేదమా అని మధ్యలో అయితే దూరిపోయేది. ఇదిలా ఉండగా సుధీర్ అయితే వీళ్ళందరినీ ఒక ఆసక్తికరమైన ప్రశ్న అయితే వేయడం జరిగింది. అందరూ కూడా చాలా నవ్వుతూ యాక్టివ్గా ఆన్సర్ చెప్తుంటే కావ్య మాత్రం చాలా డల్గా అలాగే మొహం మార్చుకొని ఆన్సర్ చెప్పడంతో ఇంకా సుడిగాలి సుధీర్ మాత్రం, ఏంటి కావ్య గారు అందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు, మీరేంటి మొహం మార్చుకొని ఆన్సర్ చెప్తున్నారు, కొంచెం నవ్వుతూ చెప్పవచ్చు కదా అంటూ కావ్యతో అనగా ఇంకా వెంటనే కావ్య అయితే నేను బాగానే చెప్తున్నానండి, మీకు అలా అర్థమవుతుంది, నేనేం చేయగలను, మీరు మరీ ఓవర్ చేస్తున్నారు అని కావ్య అనడంతో ఇంకా వెంటనే సుడిగాలి సుధీర్ అయితే అయ్యో నేనేం ఓవర్ చేస్తున్నానండి, అందరినీ అడగండి కావాలంటే, మీరు మొహం మార్చుకునే చెప్తున్నారు, నవ్వుతూ చెప్తే ఎంత బాగున్నారు చూడండి అంటూ ఇంకా కావ్యనైతే ఫ్లర్ట్ అయితే చేయడం జరిగింది. అలాగే కావ్య సుడిగాలి సుధీర్ని అయితే మీరు చాలా ఓవర్ చేస్తున్నారు, బిల్డప్గా మాట్లాడుతున్నారు అనేసి ఫన్నీగా అన్న మాటలను sudigaalisudhir fans అయితే చాలా సీరియస్గా తీసుకొని ఇంకా కావ్యపై అయితే మండిపడుతున్నారు. మా సుధీర్ ఎప్పుడు ఏ షోలో అయినా చాలా జోవియల్గా ఉంటాడు, నువ్వే ఇలా కోపంగా ఉండి ఇంకా సుడిగాలి సుధీర్ని అంటావా అంటూ కొందరి ఫ్యాన్స్ అయితే కావ్యపై మండిపడుతున్నారు. దీనికి కావ్య ఫ్యాన్స్ అయితే కావ్య కూడా జోక్గానే అన్నది అంటూ ఆన్సర్ అయితే ఇస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేయండి.